అందరికీ నమస్కారం. కాంచీ కామాక్షి అమ్మవారి ఆలయ రహస్యాలు, శక్తిపీఠం వెనుక దాగిన మహాశక్తి. ఈ ప్రపంచంలో మన జీవిత దిశనే మార్చే దేవాలయాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అలాంటి మహాశక్తి నిలయమే కంచీపురంలోని కామాక్షి అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారిని దర్శించిన వారికి జీవితం మారిందని, కుటుంబ సమస్యలు తొలగిపోయాయని, సంతానం, ఆరోగ్యం, ధనం అన్నీ లభించాయని నేటికి లక్షలాది భక్తులు చెబుతూనే ఉన్నారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే కామాక్షి అమ్మవారి పుట్టుక రహస్యం, శక్తిపీఠ విశేషాలు, అద్భుత నమ్మకాలు మీకు పూర్తిగా తెలుస్తాయి. కాంచీపురం భారతదేశంలోని 7 మోక్షపురాల్లో ఒకటి. ఇక్కడే శివకంచి, విష్ణు కంచి, శక్తి కంచి ఈ 3 శక్తులు ఒకే చోట కలుస్తాయి. ఈ పవిత్ర భూమిలో శక్తి స్వరూపిణిగా వెలిసింది కామాక్షి అమ్మవారు. కామం ప్లస్ అక్షి అంటే కోరికలను తీర్చే తల్లి, భక్తుల మనసు చదివే అమ్మ. పూర్వకాలంలో లోకక్షేమం కోసం పార్వతీదేవి ఘోర తపస్సు చేస్తుంది. ఆ తపస్సు సమయంలో అమ్మవారి శక్తి అంత భయంకరంగా ఉండడంతో లోకం కంపిస్తుంది. అప్పుడే శివుడు ఆ శక్తిని శాంతింపజేయడానికి శివలింగాన్ని స్థాపిస్తాడు. ఆ క్షణంలోనే కోపాగ్ని రూపంలో ఉన్న దేవి శాంత స్వరూపిణిగా మారి కామాక్షి అమ్మవారిగా అవతరిస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం భక్తులారా ఏమిటంటే, ఇతర దేవాలయాల్లో అమ్మవారు నిలబడిన రూపంలో ఉంటారు. కానీ కామాక్షి అమ్మవారు కూర్చున్న రూపంలో ఉంటారు. అది అమ్మవారి శాంత స్వభావానికి గుర్తు. కాంచీ కామాక్షి ఆలయం సాధారణంగా ఆలయం కాదు, అది శక్తి స్వరూపంగా నివసించే శక్తిపీఠం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారి ముందు శ్రీచక్రం స్థాపించబడి ఉంది. దీనిని ఆదిశంకరాచార్యులు గారు ప్రతిష్ఠించారు. శ్రీచక్ర దర్శనం మనసుకు స్థిరత్వం, జీవితానికి దిశ, కోరికలకు నియంత్రణ ఇస్తుందని నమ్మకం. ఈ ఆలయంలో కొన్ని అద్భుత విశ్వాసాలు ఉన్నాయి. సంతానం లేని దంపతులు, పెళ్లి ఆలస్యమవుతున్న వారు, కుటుంబం కలహాలతో బాధపడేవారు కామాక్షి అమ్మవారిని నిష్ఠగా ప్రార్థిస్తే తప్పకుండా ఫలితం కనిపిస్తుందని లక్షలాది భక్తుల అనుభవం. ప్రత్యేకంగా శుక్రవారం నవరాత్రుల పౌర్ణమి రోజు ఈ అమ్మవారి శక్తి అత్యంత ప్రభావితంగా ఉంటుందని నమ్మకం. కామాక్షి అమ్మవారిని ఈ మంత్రంతో ప్రార్థిస్తే చాలా శక్తివంతమని చెబుతారు.
ఓం ఐం హ్రీం శ్రీం కామాక్షి నమః ఈ మంత్రాన్ని 11 రోజులు ప్రతిరోజు 108 సార్లు మనస్ఫూర్తిగా జపిస్తే మన కోరికలు అమ్మవారి కృపతో నెరవేరుతాయని విశ్వాసం. ఇక్కడ మరో రహస్యం, అమ్మవారి ముందు మన కోరికను మాటల్లో కాకుండా మనసులో చెప్పాలని పెద్దలు అంటారు. మన జీవితంలో ఎన్నో దారులు మూసుకున్న తల్లి దగ్గరికి వెళ్ళే దారి మాత్రం ఎప్పుడూ తెరిచి ఉంటుంది. ఆ తల్లి రూపమే ఈ కామాక్షి అమ్మవారు. మన బాధలు వినే తల్లి, మన కన్నీళ్లు తుడిచే తల్లి, మన భవిష్యత్తును కాపాడే తల్లి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని శక్తిపీఠ రహస్యాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామాక్షి అమ్మవారిని దర్శించుకున్నారా? మీ అనుభవాన్ని కామెంట్లో రాయండి. ఓం శ్రీ కామాక్షి దేవి నమః.